కుంభరాశి వారికి జనవరి 5వ తేదీ సోమవారం అనగా రేపటి రోజు దినఫలితాల ప్రకారం మీ జీవితంలో రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే ఎస్ అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తి నిజ స్వరూపం రేపటి రోజున బయటపడబోతుంది. కొన్ని అత్యంత కీలకమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మరి రేపటి రోజున మీ జీవితంలో మౌనంగా సాగుతున్నటువంటి ఒక కథకు నిజమైనటువంటి మలుపు తీసుకొచ్చే రోజు అనమాట. ఇంతకాలం మీ చుట్టూ తిరుగుతూ మీకు దగ్గరగా నటిస్తూ మీ నమ్మకాన్ని పొందినటువంటి ఒక వ్యక్తి ఎస్ అనే వ్యక్తి గురించి రాబోయేటువంటి నిజం మీరు నిజంగా ఆశ్చర్యపోతారని తెలుసుకుంటే, అతను నిజంగా మీ మిత్రుడా లేకపోతే నిశ్శబ్దంగా మీ ఎదుగుదలను అడ్డుగా నిలుస్తున్నటువంటి శత్రువా? మీరు నమ్మినటువంటి మాటల వెనుక దాగి ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి? రేపటి రోజున మీకు ఎలాంటి అవకాశాలు ఆగిపోబోతున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానం తప్పకుండా ఒక్కొక్కటిగా తప్పకుండా మనం ఈ వీడియోలో బయటపడబోతున్నాయి. ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున ఒక పరీక్ష కానీ అదే సమయంలో ఒక రక్షణ, దేవి కటాక్షంతో నిజం వెలుగులోకి వచ్చే సమయం కూడా మిమ్మల్ని బాధ పెట్టినటువంటి అనుమానాలకు ముగింపు అనేది పలికే కాలం కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే మధ్యలో వదిలేస్తే మీ జీవితానికి అత్యంత అవసరమైనటువంటి ఒక సంకేతాన్ని మీరు మిస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు దినఫలితాలు మీకు ఒక హెచ్చరికగా, ఒక మార్గదర్శకంగా, ఒక రక్షణగా పనిచేస్తుందండి. మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతికూల శక్తులు తొలగిపోవాలని, మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ప్రభావాలు దూరం కావాలని, దేవీ కటాక్షం, ఆ దుర్గమ్మ ఆశీస్సులు మీపై సంపూర్ణంగా ఉండాలని తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా వినండి. అలాగే ఓం నమఃశివాయ అని మీరు మనస్సులో తలుచుకుంటూ ఈ వీడియోని పూర్తిగా వినండి. మీ జీవితానికి రక్షణగా నిలుస్తుంది. మరి ఆలస్యం ఎందుకు? కుంభరాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. రేపటి రోజున మీకు ఒక తెలియని అలజడి, ఏదో జరుగుతున్నట్లుగా అనిపించే ఒక భావన మీలో తిరుగుతుందండి. మీరు రోజువారీ పనులు చేసుకుంటూ ఉన్నా కూడా లోపల మాత్రం ఒక చిన్న భయం, ఒక చిన్న అనుమానం మెల్లగా పెరుగుతూనే ఉంటుందండి. ఇలాంటి సమయంలో ఎస్ అనే వ్యక్తి మీతో మాట్లాడతాడు. ఆ మాటలు మొదట వినడానికి మీకు చాలా సాధారణంగా ఉంటాయి. కానీ అతడి స్వరం, అతడి మాటల శైలి, అతని ప్రవర్తన అన్నీ మీకు మామూలుగానే కనిపిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి గులాబీ రంగండి. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 2 మరియు 8 అన్నమాట. రేపటి రోజున తూర్పు ఉత్తర దిక్కు ప్రయాణం మీకు శుభకరంగా ఉంటుంది. మీ జీవితంలో రేపటి రోజున ఆరోగ్యం పట్ల కూడా చాలా శ్రద్ధ వహించాలి. కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశం అయితే ఉంది. మీకు ఈరోజు అది స్పష్టమైన రూపం తీసుకుంటూ ఉందండి. ఏదైనా సరే అనుమానం కానీ ఏదైనా సరే మీరు ఇప్పటి వరకు గమనించినటువంటి చిన్న చిన్న సంఘటనలు ఒక్కొక్కటిగా మీ కళ్ళ ముందు తిరుగుతాయన్నమాట. ఎస్ గతంలో చెప్పినటువంటి మాటలు, చేసిన పనులు, చూపించినటువంటి మౌనం, అన్నీ కలిపి చూసుకుంటే ఏదో సరైనదిగా అనిపించదు. ఈరోజు మీ మనసు మీకు సంకేతం అనేది ఇస్తుందన్నమాట. ప్రతి ఒక్కరి మాటను నమ్మొద్దు అని, ప్రతి స్నేహం వెనుక నిజాయితీ ఉండకపోవచ్చు అని. ఈ అనుమానం భయంకరంగా అనిపించినా కూడా ఇది మీకు రక్షణగా మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ అనుమానమే మిమ్మల్ని పెద్ద ప్రమాదం నుంచి తప్పించబోతుందని అర్థం. మీకు కొన్ని చోట్ల వినిపిస్తున్నట్లుగా మీకు అనిపిస్తుంది. మొదట మీరు పెద్దగా ఏదైనా సరే పట్టించుకోరండి. ఈ మాటలు ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటాయని అనుకుంటారు. కానీ కొద్దిసేపటికి ఆ మాటల వెనుక ఉన్న మూలం మీకు తప్పకుండా అర్థమవుతుందన్నమాట. రేపటి రోజున ఎస్ అక్షరంతో మొదలైనటువంటి ఉన్న పేరున్న వ్యక్తితో ఏదైనా సరే ఈ యొక్క కుంభరాశి వారు తగు జాగ్రత్తలు అయితే పాటించాలండి. ఎందుకంటే మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ముంచేయాలని ప్రయత్నించేటువంటి వ్యక్తులు కాబట్టి అటువంటి వ్యక్తులతో రేపటి రోజున మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ ఎదుగుదల అతనికి భరించలేనిదిగా మారింది. అందుకే మీ ప్రతిష్టను దెబ్బతీయాలనే ప్రయత్నం అయితే చేస్తాడనమాట. ఈ విషయం తెలిసినప్పుడు మీకు కోపం రావచ్చు. అదే సమయంలో మీరు ఒక నిర్ణయం కూడా తీసుకుంటారు. ఇకపై మౌనంగా ఉండకూడదని. మీ నిజాయితీ, మీ పనితనం, మీ ప్రవర్తన అతని అబద్ధాలకు సమాధానం అవుతాయని మీకు అర్థమవుతుందన్నమాట. ఇంతకాలం మీపై వచ్చినటువంటి అపవాదాలు మీకు లోలోపల నుంచి బాధించాయి. మీరు చెయ్యని పనులకు మీకు వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా వచ్చింది. మీ నిజాయితీని నిరూపించుకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చిందనమాట. ఈరోజు ఈ అపవాదాల మూలం పూర్తిగా బయటపడుతుంది. యాదృచ్ఛికంగా వచ్చినవి కాదని, ఎవరో కావాలని పుట్టించారని మీకు స్పష్టమవుతుందన్నమాట. ఎవరో ఎస్ అనే వ్యక్తి అతను ఒక చిన్న మాటను పెద్దగా మార్చాడు. అతడి మార్గం తప్పుగా చెప్పాడు. అతనే ఇతరుల మనసుల్లో మీపై అనుమానం కూడా పెంచాడు. ఈ నిజం తెలిసినప్పుడు మీ మనసు ఏదైనా సరే కుదుట పడుతుందన్నమాట. ఇకపై మీపై వచ్చిన ప్రతి మాటను తేలికగా వదిలేయకూడదని మీరు నిర్ణయించుకుంటారు. ఈ రోజు నుండి మీరు అప్రమత్తంగా మారతారు. ఈ మాటలు, మీ చర్యలు, మీ సంబంధాలు అన్నిటిలో మీరు జాగ్రత్తగా అయితే ఉంటారనమాట. మీరు ఎంతో ఆసక్తిగా ఎదురు చూసినటువంటి ఒక అవకాశం అయితే ఉంటుంది కదా, అది ఉద్యోగానికి సంబంధించినదే ఉండవచ్చు, లేదా మీ జీవితంలో ఒక కీలకమైన ఒక ముందడుగు కావచ్చు. ఆ అవకాశం దగ్గరికి వచ్చి మళ్ళీ ఆగిపోతుందండి. ఎందుకు ఆలస్యం అవుతుందని మీరు ఎన్నోసార్లు ఆలోచించారు. మీ అదృష్టం బాగాలేదని అని అనుకున్నారు. కానీ ఈ రోజు నిజం బయటపడబోతుందనమాట. ఆ అవకాశం ఆలస్యం కావడానికి కారణం ఎస్ అనే అక్షరంతో పేరున్నటువంటి వ్యక్తి అడ్డుపడుతడమే. అతను కావాలనే తప్పు సమాచారం అయితే ఇచ్చాడు, లేదా మీ గురించి ప్రతికూలంగా చెప్పాడు, లేదా మీ ఫైల్స్ అంటే ముందుకు వెళ్లకుండా ఆపేశాడు. ఈ నిజం మీకు కోపం తెప్పించినా ఇది మీ కళ్ళకు పూర్తిగా మీ కళ్ళను తెరిపిస్తుందన్నమాట. అంటే ఎవరితో ఎలా ఉండాలి అనేది రేపటి రోజున మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఇంతకాలం మీపై ప్రభావం చూపిన ఎస్ అనే వ్యక్తి శక్తి తగ్గడం మొదలవుతుందండి. అతడు చెప్పిన మాటలకు ఇక అంత విలువైతే ఉండదన్నమాట. అతడు స్పష్టించిన అంటే అనుమానాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీ నిజాయితీ, మీ మౌనం, మీ సహనం ఈరోజు మీకు ఒక ఆయుధంలాగా మారుతాయన్నమాట. మీరు మాట్లాడకపోయిన పరిస్థితులు మీకు అనుకూలంగా మారడం మొదలవుతుందండి. ఈరోజు మీకు అర్థమయ్యేది సమయం వచ్చేసరికి నిజం తానే వెలుగులోకి వస్తుందని, మీరు చెప్పిన కష్టం వృధా కాలేదని. ఇంతకాలం ఎస్ అక్షరంతో ఎంతో తెలివిగా తన కుట్రలను కొనసాగించాడు. అతడు నేరుగా ఎదుర్కోలేదు. వెనుక నుంచి మాటలు, అపవాదాలు, అడ్డంకులు సృష్టించాడు. కానీ ఈ యొక్క జనవరి 5వ తేదీ నుంచి అతడి పతనం అనేది నెమ్మదిగా కూలిపోవడం మొదలవుతుంది. అలాగే ఈ యొక్క జనవరి 5 నుంచి మీ జీవితంలో ఒక కీలకమైన మలుపు కూడా తీసుకొచ్చే రోజు. ఇంతకాలం ఎస్ అక్షరంతో చేసిన వ్యక్తి ప్రయత్నాలు ఒక్కొక్కటిగా విఫలమవుతాయని చెప్పుకున్నాం కదా. అతడు వేసిన పథకాలు, అతడు మాట్లాడినటువంటి మాటలు, అబద్ధాలు, అతను సృష్టించినటువంటి అపోహాలు ఒకదాని తర్వాత ఒకటి బలహీనపడతాయన్నమాట. అతడు చెప్పిన మాటలకు స్పందన తగ్గుతుంది. అతడు కోరుకున్న ఫలితం రావడం ఆగిపోతుంది. ఇది యాదృచ్ఛికమైతే కాదండి. మీ సహనం, మీ నిజాయితీ, మీ నిబద్ధత ఇవన్నీ కూడా కలిసి అతని ప్రయత్నాలకు అడ్డుకుంటున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఏమీ చేయలేకపోయినా కానీ పరిస్థితులే అతనికి అనుకూలంగా మారతాయి. ఇంతకాలం మీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వాతావరణం ఇప్పుడు మెల్లగా మీ వైపు తిరుగుతుంది. ఈరోజు మీరు గ్రహించేది నిజానికి ఎదురు నిలబడే శక్తి ఎవరికి ఉండదని, కాలం వచ్చే వరకు ప్రతి కుట్ర తానే కూలిపోతుందని, ఇంతకాలం మీరు చేసిన కృషికి సరైన గుర్తింపు రాలేదని మీరు బాధపడ్డారనమాట. మీ పనికి చేసిన పేరు మరొకరికి వెళ్ళింది. మీ శ్రమను ఇంకొకరు తమని చూపించుకున్నారనమాట. ఇది మీ హృదయానికి చాలా బాధించిందని కూడా చెప్పుకోవచ్చండి. ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా చాలా నీతి నిజాయితీగా ఉంటారు. మీ మాటలకు బరువు పెరుగుతుంది. ఈ గుర్తింపు రావడానికి కారణం మీరు ఎప్పుడూ తప్పుదారి పట్టకపోవడమే, మీరు నిజాయితీని వదలకపోవడమే. ఈరోజు మీకు అర్థమవుతుంది, నిజంగా పనిచేసేవారు పేరు ఎప్పటికైనా వెలుగులోకి వస్తుందని. ఈరోజు ఎస్ ప్రవర్తనలో ఒక విచిత్రమైన మార్పు మీరు గమనిస్తారు. అతడు బయటకు చాలా స్నేహంగా కనిపిస్తాడు. మాట్లాడేటప్పుడు మధురంగా మాట్లాడతాడు. మీ దగ్గరకు రావాలని ప్రయత్నిస్తాడు. కానీ లోపల అతనిలో భయం మొదలవుతుంది. ఎందుకంటే పరిస్థితి తన చేతుల నుంచి జారిపోతున్నట్లుగా అతనికి అర్థమవుతుంది. మీ మీద అతనికి ఉన్న నియంత్రణ పోతున్నట్లుగా అనిపిస్తుంది. అతడి మాటల్లో నిశ్చయత ఉండదు. అతని ప్రవర్తనలో అస్థిరత కనిపిస్తుంది. అతడి కళ్ళలో భయం స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు మీరు గ్రహించేది మీరు బలంగా మారుతున్నారని, మీ మౌనం, మీ స్థిరత్వంలో అతని భయాన్ని పుట్టిస్తున్నారని, ఇకపై అతడు మీపై ప్రభావం అనేది చూపలేడనమాట. ఇక ఏదైనా సరే మీ జీవితం మళ్ళీ మీ చేతిలోకి వస్తుందండి. రేపటి రోజున మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం పరంగా, ప్రయాణాల విషయంలో అంతా కూడా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. రేపంతా సాఫీగా చక్కగా జరుగుతుంది. మీ మనసు తేలిక పడుతుంది. మీరు భయపడాల్సినటువంటి అవసరం ఏది ఉండదు. ఎవరిని అనుమానించాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. మీ దారిలో మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. ఈరోజు మీరు ఒక ముఖ్యమైనటువంటి విషయం అర్థం చేసుకుంటారు. మన శత్రువులు మనల్ని ఓడించరు, మన భయాలే మనల్ని ఓడిస్తాయని. మీరు ఆ భయాన్ని దాటేశారు. ఇకపై మీ జీవితం ప్రశాంతంగా, స్పష్టంగా సాగుతుందని గుర్తుపెట్టుకోండి. ఇప్పటి నుంచి మీ జీవితంలో అన్నీ కూడా చక్కగా మీకు శ్రేయస్సు కోరుకునే వారే ఉంటారనమాట మీ జీవితంలో. అంటే ఏదైనా సరే చక్కగా ఎవరిని అనుమానించాల్సిన అవసరం ఉండదు. మీ రోజంతా కూడా చక్కగా ఈ రోజంతా కూడా అంత ఆనందంగా, సంతోషంగా గడుపుతారనమాట. ఇంతకాలం మీకు వ్యతిరేకంగా ఉన్న వాతావరణం ఇప్పుడు మెల్లగా మీ వైపు తిరుగుతుంది. సినీ రంగ పరిశ్రమ వాళ్ళకి రేపటి రోజున చాలా చక్కగా ఉంది.
అలాగే వ్యాపారవేత్తలకు అంటే వ్యాపారం చేసేవారికి కూడా రేపటి రోజున వ్యాపారంలో లాభాలు అయితే గడిస్తారన్నమాట. ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. రేపటి రోజున మీరు దాన ధర్మాలు చేయడం వల్ల మీ జీవితం చాలా చక్కగా ఆనందంగా గడుస్తుందండి. అలాగే రేపటి రోజున మీకు విద్యార్థులకు కూడా చాలా చక్కగా రేపటి రోజునంతా కూడా చాలా ఆనందంగా ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని తప్పకుండా రాసే విధంగా మీకు జ్ఞాపక శక్తి కూడా ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే కుంభరాశి వారు తప్పకుండా వేరే వారికి షేర్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.